Hello everyone, welcome back to my channel Madduluri's tips and vlogs. ఈరోజు నేను మీకు meesho లో వచ్చిన లేటెస్ట్ శారీస్ అయితే చూపించాలనుకుంటున్నాను. అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆ శారీస్ కలెక్షన్ ఏంటో చూపిస్తాను. ఇవేనండి ఆ శారీస్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకటి బ్లాక్ కలర్ శారీ అండ్ ఇంకొకటి పర్పుల్ కలర్ శారీ. ఇవి instagram lo ట్రెండింగ్లో ఉన్న శారీస్ కూడా అండ్ మనకి ఇప్పుడు meesho లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ కంపేర్ టు ఇన్స్టాగ్రామ్ మనకి meesho లో కొంచెం తక్కువ రేటుకే వస్తాయి. అండ్ ఈ శారీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఈ శారీ అండి, ఈ శారీ వచ్చేసి పర్పుల్ కలర్ అన్నమాట. మరి ఈ శారీ ఎలా ఉందో చూద్దామా. అసలు చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే, నిజంగా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అన్నమాట. ఇప్పుడు పర్పుల్ కలర్ అనేది ట్రెండింగ్ లో ఉంది. చూద్దాం మరి ఈ శారీ. ఈ శారీ మనకి ఇది క్రష్డ్ వచ్చిందండి. ఇంతకు ముందు మనకి క్రష్డ్ శారీస్ అని వచ్చాయి, కానీ ఈ క్రష్ వేరనమాట. చాలా బాగుంది శారీ అయితే మనకి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం ప్లెయిన్ అనమాట. ఇది పర్పుల్ కలర్ శారీ. మెటీరియల్ మీకు దగ్గరలో అయితే చూపిస్తాను. ఇలా మెటీరియల్ ఇలా వచ్చింది అనమాట. చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి instagram lo కూడా చాలా ట్రెండింగ్ లో ఉంది. సో మీరు అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ మెయిన్ హైలైట్ ఏంటంటే ఈ శారీకి బ్లౌజ్ అనేది చాలా హైలైట్ అనమాట. మరి బ్లౌజ్ ఎలా ఇచ్చాడో చూద్దామా. ఈ శారీకి మనకి బ్లౌజ్ పీస్లు అయితే ఇలా ఇచ్చారు. చూద్దాం అసలు ఏంటో. ఇలా మనకి టూ అయితే కటింగ్స్ లాగా ఇచ్చారు.
ఓకే, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ పార్ట్ అనమాట. ఫ్రంట్ సైడ్ అంతా మనకి ఇలా ఇచ్చాడు, వర్క్ చేసి ఇచ్చారు. చూడండి, ఇలా అయితే వచ్చింది వర్క్. ఇలా ప్లెయిన్ శారీ మీద ఇలా వర్క్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ అది కూడా నార్మల్ ప్లెయిన్ శారీ కాదు కదా, crushed శారీ. అండ్ ఇది బ్యాక్ సైడ్. ఇంకా స్లీవ్స్ అయితే సూపర్ ఉన్నాయండి దీనికి. హ్యాండ్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఈ పార్ట్ వచ్చేసి హ్యాండ్స్ పార్ట్ అనమాట. ఇలా 2 హ్యాండ్స్ అయితే మనకి ఇందులో అయితే ఇచ్చారు ఈ క్లాత్ లో. చూడండి, వర్క్ కూడా మీకు కనిపిస్తుందా? హ్యాండ్స్ వర్క్ అనమాట ఇది. అండ్ ఇది మనకి ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ కంటే పెద్దగానే వస్తుంది ఇది. చాలా బాగుందండి. మీకు ఈ బ్లౌజ్ కూడా జూమ్ లో అయితే చూపిస్తాను, దీని మీద వర్క్ అనేది చూడండి. ఫ్రంట్ వర్క్ అయితే ఇలా అయితే వచ్చింది బ్లౌజ్ కి. ఇలా చెమ్కీతోటి అయితే సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు. చాలా బాగుందండి, అసలు చాలా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు ఈ శారీని అయితే. అండ్ ఇది లేటెస్ట్ శారీ కూడా, Instagram చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీ. ఇప్పుడు మనకి meesho లో కూడా అవైలబుల్ లో ఉంది. అది కూడా ఇది ప్రైస్ కూడా చాలా తక్కువేనండి, 650 లోపే ఉన్నాయి ఈ 2 శారీస్ కూడా 650 లోపే ఉన్నాయి.
శారీ కట్టుకున్నాకైతే ఫీలింగ్ చెప్తున్నా, నాకెందుకో శారీ కొంచెం చిన్నగా అయినట్టయితే అనిపించింది. అంటే ఇది crushed మెటీరియల్ కదా, ఇది కొంచెం ఎలాస్టిక్ లాగా కూడా ఉంది, సాగుతుందన్నమాట మెటీరియల్ అనేది. నాది వచ్చేసి XXL size, అంటే నేను లావుగా ఉన్నాననేసి ఈ శారీ నాకు సరిపోలేదో ఏమో మరి, నాకైతే లెంత్ అయితే సరిపోనట్టుగా అనిపించిందండి. అండ్ మీరు ఒకవేళ సన్నగా ఉంటే మీకు నచ్చితే శారీ మాత్రం మీకు నచ్చితే డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. ఇందులో మనకి కలర్స్ కూడా చాలా అవైలబుల్లోనే ఉన్నాయి. మీకు నచ్చితే మాత్రం డెఫినెట్లీ మీరు కొనొచ్చు అనమాట. ఇది నా ఒపీనియన్.
అలాగే శారీ వన్ సైడ్ వేసుకున్నప్పుడు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే నాకు అనిపించిందండి. సో ఒకసారి మీరు చూసి మీకు నచ్చితే మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ నచ్చకపోతే మనకి ఎలాగో 7 days return policy అనేది ఉంటుందన్నమాట. సో ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే మరింత మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాను. అండ్ ఇప్పుడు సెకండ్ శారీ అయితే నేను చూపించబోతున్నాను. సెకండ్ శారీ అండి, black colour sari. Black colour శారీకి మనకి ఇలా అయితే బార్డర్ ఇచ్చాడు. అసలు చూస్తుంటేనే చాలా బాగుంది అనమాట, చాలా చాలా బాగుంది. మరి ఇప్పుడు ఓపెన్ అయితే చేసి చూద్దాము. శారీ చూడండి ఇలా అయితే ఉంది, చాలా బాగుంది మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ పార్ట్ ఇలా అయితే ఇచ్చాడు, కానీ వన్ సైడే ఇచ్చారు మనకి. ఇలా ఈ వెల్వెట్ దాని మీద వర్క్ వన్ సైడే ఇచ్చారు బ్లౌజ్కి, మరి ఇటు సైడ్ అయితే ఇవ్వలేదు. ఇదంతా కూడా ప్లెయిన్ వచ్చేసింది. మెటీరియల్ వచ్చేసి జార్జెట్ మెటీరియల్, బాగానే ఉందండి, not bad. దీని ప్రైస్ కూడా మనకి 650 లోపే ఉంది కాబట్టి not bad అనమాట. కూడా మనకి ఇప్పుడైతే మనకి Instagram అయితే చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ. యాక్చువల్గా నేను బుక్ చేసినప్పుడు అయితే ఓన్లీ బ్లాక్ కలర్ అయితే అవైలబుల్లో ఉంది. అండ్ ఇప్పుడైతే మనకి రెడ్ కలర్ పైన ఇప్పుడు ఇలాంటి లేస్ అయితే అవైలబుల్లో ఉంది. నేను డిస్క్రిప్షన్లో ఇచ్చే కోడ్ ద్వారా మీకు సెర్చ్ చేస్తే మీకు డిఫరెంట్ శారీస్ అయితే వస్తాయి, దాంట్లో మీరు చూస్ చేసుకోవచ్చు. రెడ్ నా ఇప్పుడు రెడ్ ఇంకా బ్లాక్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి శారీ అయితే, చాలా చాలా బాగుంది అసలు, చాలా నచ్చేసింది నాకైతే. చూడండి,
ఈ బ్లాక్ కలర్ శారీ కూడా చాలా చాలా బాగుందండి. ఈ మోడల్లో అయితే మనకి meesho లో 2 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఒకటి రెడ్ కలర్, ఇంకా మనకి బార్డర్ అనేది ఇలాగే వస్తుంది. ఇంకొకటి బ్లాక్ కలర్ అనమాట. ఈ purple colour sari, black colour sari codes అయితే నేను నా డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే షేర్ చేస్తాను. మీరు లింక్ మీద క్లిక్ చేసినప్పుడు ఒకవేళ మీకు బై now కానీ యాడ్ టు కార్ట్ కానీ ఆప్షన్స్ రానట్టయితే ఆ పర్టికులర్ శారీ అనేది స్టాక్అవుట్ అయిపోయినట్టు అనమాట. అప్పుడు మీరు కోడ్ తోటి సెర్చ్ చేస్తే సిమిలర్ ప్రోడక్ట్స్ అయితే డిస్ప్లే చేస్తుంది. సో మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు.
ఈ శారీస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వల్ల మరింత మందికి ఇది రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో అయితే మీ ముందుకైతే వస్తాను. And stay tune to my channel. Thank you for watching.